మున్సిపల్ ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరగాలని, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పట్టణంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించిన కోరుట్ల సీఐ సురేష్ బాబు.
శాంతి భద్రతలు కాపాడడానికి.
కోరుట్ల పట్టణ మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మా గౌరవ జగిత్యాల జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశానుసారం మెట్పల్లి డిఎస్పీ శ్రీ రాములు గారి ఆధ్వర్యంలో మెట్పల్లి సబ్ డివిజన్ పరిధిలో పోలీస్ సిబ్బంది సుమారుగా ఒక వంద మందితో ఈ కోరుట్ల మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఎన్నికల సమయంలో రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అలాగే శాంతియుత వాతావరణంలో ప్రజలందరూ ఓటింగ్లో పాల్గొని వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి ప్రజలందరికీ నమ్మకం కలిగించే విధంగా ఈరోజు కోరుట్ల పట్టణంలోని ప్రధాన ఏరియాలలో పోలీసు కవాతు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కోరుట్ల మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలకు, నాయకులందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున విన్నపం ఏంటంటే, ఎవరు కూడా ఎలాంటి చట్ట వ్యతిరేక పాలనకు పాల్పడొద్దు. అలాగే.